హలో అండి, అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ wish you happy new year. ఎందుకంటే ఇది న్యూ ఇయర్ రోజు బ్లాగ్ కాబట్టి జాన్ ఫస్ట్ రోజు వీడియో అండి. మార్నింగ్ ఫైవ్కే లేసి ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసేసుకొని పూజలు చేసుకొని ఇంకా శివాలయానికి బయలుదేరామండి. మార్నింగ్ ఫైవ్కే లేసామండి. ముందు రోజు నైట్ నైన్ థర్టీ కల్లా పడుకొని మార్నింగ్ ఫైవ్కే లేసి ముగ్గేసానండి. సింపుల్గా వేసాను. రంగోలీ కలర్స్ వేసే టైం లే, ఫైవ్కి ఆ చలిలో ఏమేస్తాంలే అని చెప్పి సింపుల్గా ముగ్గు వేసేసాను. మా హస్బెండ్ ఏమో ఇంట్లో పూజ చేశారు. ఇంకా ఇంట్లోంచి బయలుదేరామండి. నేను తులసికోటలో పూజ చేశాను. ఇంకా షాప్కి వచ్చి కొబ్బరి కొబ్బరికాయ తీసుకున్నాము. ఇప్పుడు మనం భీముడు ప్రతిష్ఠించిన శివాలయానికి వెళ్దాం రండి. మా ఊర్లో శివాలయానికి వెళ్దాం వెళ్తే బయట నుంచే దండం పెట్టుకొని వెళ్ళాలండి. అదే గర్భగుడిలోకి వెళ్ళాలంటే పదహైదు వందల డబ్బులు కట్టాలి. అందుకని భీముడు ప్రతిష్ఠించిన శివాలయానికి వెళ్తున్నామండి. పల్లెకి వెళ్ళే దారిలో ఉంటుంది. మా ఊరు నుంచి ఎయిట్ కిలోమీటర్స్ దూరం ఉంటుందండి. ఇంకా పొద్దున్నే చలి అని చెప్పి స్వెటర్ వేసుకున్నాను. ఈ శివలింగానికి చాలా పురాతనమైన విశిష్టత ఉంది. ఇది నంద్యాల నుంచి గిద్దలూరు వెళ్ళే హైవే మీదే. నా బ్యాక్ సైడ్ చూడండి, హైవే కనిపిస్తుందా? హైవే ఆనుకోనే ఉంటుందండి ఈ గుడి. భీముడు ప్రతిష్ఠించాడు ఈ శివలింగాన్ని, అందుకే దీన్ని భీమేశ్వరం అంటారండి. మనం గుళ్ళోకి వచ్చేసాము. మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుందండి. అప్పుడే గుడి శుభ్రం చేస్తున్నారు. ఇంకా నేను మా హస్బెండ్ కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణాలు వేశానండి. మూడు ప్రదక్షిణాలు చేసాము. తర్వాత కోతి చూడండి చలికి ఎలా ఉందో గోపురం పైన కూర్చొని. ఇక్కడ ఫారెస్ట్ దగ్గర కాబట్టి కోతుల సైన్యం ఎక్కువ ఉంటుందండి. ఇంకా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు అలా వేసి చేసిన తర్వాత వినాయకుడి దగ్గర దండం పెట్టుకొని ఇప్పుడు గర్భగుడిలో శివలింగ శివయ్య దగ్గరికి వెళ్ళామండి. మా హస్బెండ్ తలానిచ్చి హ్యాపీ న్యూ ఇయర్ శివయ్య అని చెప్తున్నారు. ఇంకా నేను గంగాజలం తీసుకొని, అభిషేక ప్రియుడు కదండి శివయ్య, గంగాజలం తీసుకొని గంగాజలంతో అలా అభిషేకం చేస్తున్నాము. మూడు సార్లు గంగాజలంతో అభిషేకం చేసి మారేడు పెట్టేసి తల అలా అనిచ్చి నేను కూడా దండం పెట్టుకొని ఆ శివయ్యకి అభిషేకం చేసిన గంగాజలాన్ని తల మీద అలా చల్లుకున్నామండి. తల మీద అలా చల్లుకొని మూడు సార్లు నీళ్ళు పోసానండి. మూడు సార్లు ఆ గంగాజలంతో శివయ్యకి అభిషేకం చేసాము. అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా తల అనిచ్చేసి దండం పెట్టుకున్నాము. శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి ఎంత అభిషేకం చేస్తే అంత. ఈ శివలింగానికి విశిష్టత ఉందండి. దీనికి బ్రహ్మసూత్రం ఉంటుంది. మనం వెయ్యి శివాలయాలకు వెళ్ళిన పుణ్యఫలం వస్తుంది. తల అనిచ్చి శివయ్య అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నా ఫ్యామిలీ అందరూ బాగుండాలి శివయ్య అని దండం పెట్టుకున్నాను. ఇంకా శివ శివలింగానికి ఉన్న విభూది అలా దండం అలా దండం పెట్టుకున్న తర్వాత విభూది అలా పెట్టుకున్నాను.
అలా పెట్టుకున్న తర్వాత ఆ గంగాజలాన్ని నీళ్ళ నీళ్ళ నీళ్ళు అలా తలలో పెట్టుకొని ఆ గంగాజలం తల మీద చల్లుకొని మా హస్బెండ్కి నా మేమిద్దరం చల్లుకున్నామండి. తర్వాత మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి. దీనికి బ్రహ్మసూత్రం ఉంది. మనం వెయ్యి శివాలయాలకు వెళ్ళిన పుణ్యఫలం వస్తుందండి బ్రహ్మసూత్రం ఉన్న శివాలయానికి వెళ్తే. తర్వాత ఇంకా బయలుదేరి ఇంకా ఇంత దూరం వచ్చాం కదా, చేనుకి వెళ్ళి అలా చూసొద్దాం అన్నారు మా హస్బెండ్. ఓకే పదా, చాలా రోజులైంది, పది రోజులైంది నేను చేనుకి వెళ్ళి. మా హస్బెండ్ అయితే డై డైలీ వెళ్తారు, నేను వెళ్ళి పది రోజులైంది. పార్లర్ తోటి న్యూ ఇయర్కి కుదరక వెళ్ళలేదండి. ఇంకా చేనుకి వచ్చిన తర్వాత మా హస్బెండ్ ఏం లోపల అలా తిరుగుతున్నారు, నేను చేను చుట్టూ గట్టు మీద వాకింగ్ లాగా చేసి ఇక్కడ రేగ్గాయలు కనిపిస్తే కోసుకొని తింటున్నాను. ఇంకా మార్నింగే చూడండి సన్ రైజ్ ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఇంకా సన్ రైజ్ చూసుకుంటా మా హస్బెండ్ చేలో అంతా తిరిగేసి వచ్చారు, చెప్పులకి అంతా మట్టి అయిందని చెప్పి ఇక్కడ కాళ్ళు కడుక్కుంటున్నారు. నేను అంత లోపల తిరగలేదులే అని ఇంకా పచ్చని పైరుని అలా చూస్తా పొద్దున్నే సన్ రైజ్ని ఎంజాయ్ చేస్తా, సూర్యకిరణాలు పడితే మంచిదని చెప్పి అలా కూర్చుని సన్ రైజ్ని ఆస్వాదిస్తున్నానండి. ప అసలు చేనుకి వెళ్తే చాలా పీస్గా అనిపిస్తుందండి. పొల్యూషను, హారన్లు, సౌండ్లు ఏమీ వినిపించవు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ పక్షుల కిలకిలలు చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుందండి. పొద్దున్నే చేలో చాలా ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ అంతా పీస్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ పక్షుల కిలకిలలు విన్నా పొల్యూషన్ ఉండదు. ఆ పచ్చని పైరుని, గాలిని అలా ఆస్వాదిస్తా అలా కూర్చుని ఇంకా రిటర్న్ వచ్చే దగ్గర ఇక్కడ పల్లెకి వెళ్ళే దారిలోనే భీమేశ్ లింగ భీమేశ్వర శివాలయం దగ్గర ఆగి ఇక్కడ టిఫిన్ చేసామండి. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇక్కడ చలిమం ఇక్కడేనండి, ఇంకో భీముడు ప్రతిష్ఠించిన శివాలయం దగ్గర ఇక్కడ టిఫిన్ చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత స్వీట్ చేద్దామని గులాబ్ జామ్ ప్యాకెట్ ఉంటే కట్ చేస్తున్నాను. కట్ చేసేసి గులాబ్ జామ్ ప్యాకెట్ని ఇంకా గులాబ్ జామ్ పౌడర్ వేసేసాను. పౌడర్ వేసేసిన తర్వాత మొత్తం కొంచెం పాలేసి మిక్స్ చేశానండి. వాటర్ వేయకుండా మొత్తం పాలేసి మిక్స్ చేశాను. ఇద్దరమే కదా ఉంది, ఇది ఖర్చు అయిద్దా లేదా అని ఆలోచనతోటి మొత్తం వేద్దామా, మళ్ళీ ఇప్పటికే ఎప్పుడు తెచ్చా పిల్లలు దసరాకప్పుడే తెచ్చాను, ఇప్పుడు దాకా చేయలే, దీపావళికా దసరాకు తెచ్చాను, ఇప్పుడు చేయలేదులే కానీ మొత్తం మిక్స్ చేసేసిన. పాలు పోసి ఇంకేం దాచి పెడతాంలే సగాన్ని, అంటే ఖర్చు అయిద్దా లేదా అని క్వశ్చన్ మార్క్. మా హస్బెండ్ స్వీట్ అంత ఇంట్రెస్ట్గా తినరు. ఇంకా న్యూ ఇయర్ అని చెప్పి ఇంక నేనే నేనే చేయాలని చేస్తున్నాను, చేసుకోవాలని. ఇంకా అలా కలిపేసి మిక్స్ చేసేసి పాల పాలతోటి కలిపేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెడదామని చెప్పి ఇంకొచ్చానండి. కళ్ళల్లో నీళ్ళు ఏడుపొస్తున్నాయి. ఆడవాళ్ళని ఏడిపించే శక్తి ఎవరికన్నా ఉందంటే అది ఇద్దరికేనండి. ఒకటి హస్బెండ్కి, ఒకటి ఈ ఆనియన్స్కేనండి. ఉల్లిపాయలు కోస్తా ఇక్కడ ఏడుస్తున్నాను, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. అప్పుడు అనిపించింది ఆడవాళ్ళని ఏడిపించే శక్తి ఇద్దరికే ఉంది, ఒకటి ఉల్లిపాయలకు హస్బెండ్కి అని అనుకుంటా ఉల్లిపాయలను అలా కట్ చేస్తున్నాను. కట్ చేసేసిన తర్వాత ఇంకా కలిపి పెట్టిన గులాబ్ జామ్ మిక్స్ని ఇంకా గులాబ్ జాములన్నీ అలాగా స్లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి పాకంలో వేసేసానండి. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు. ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి ఇవి పాకంలో నానతాయిలే అని చెప్పేసి పక్కన పెట్టేసి ఇంకా వెజిటేబుల్ పలావ్ చేస్తున్నాను. ఇంకా పలావ్ చేస్తున్నాను. మా హస్బెండ్ వచ్చారు. మా హస్బెండ్కి ఎవ్రీ ఇయరు తెలిసిన వాళ్ళు ఈ తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామిని తెస్తారండి. జనవరి ఫస్ట్ రోజే వెంకటేశ్వర స్వామి మా ఇంటికి వస్తారు. చాలా బ్లెస్సింగ్గా అనిపిస్తుంది నాకు. ప్రతి సంవత్సరం తెలిసిన వాళ్ళు తిరుపతి తిరుపతి నుంచి తెచ్చిస్తారు. అది జనవరి ఫస్ట్ రోజే వస్తుంది మా ఇంటికి. వెంకటేశ్వర స్వామి ప్రతి ఇయర్ వస్తారండి. ఆ వెంకటేశ్వర ఆశీస్సులు మీ మీద, నా ఫ్యామిలీ మీద, అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, two thousand twenty four calendar కూడా ఉంది. టెన్ ఇయర్స్ నుంచి వస్తారండి వెంకటేశ్వర స్వామి మా ఇంటికి. Thanks for watching. Once again wish you happy new year.